పై స్టే, సుప్రీంలో సవాల్. బీసీ రిజర్వేషన్లపై దాదాపు 50 పేజీలతో అలైన్మెంట్ పిటిషన్ దాఖలు చేసిన రాష్ట్ర సర్కార్. న్యాయ నిపుణులు, సీనియర్ అడ్వకేట్లతో చర్చించాకే ముందడుగు. CM Revanth direction, deputy CM ఇతర మంత్రుల పర్యవేక్షణలో ఫైలింగ్. రెఫరెన్స్గా Indira Sawhney versus union government case. రాజకీయ రిజర్వేషన్లకు ఈ తీర్పు అడ్డంకి కాదని ప్రస్తావన. బీసీలకు 42% రిజర్వేషన్ల ప్రక్రియ శాస్త్రీయంగానే చేపట్టాలని వెళ్ళాడు. మరి రేవంత్ రెడ్డి ఏదో ముందు చూపుగానే వెళ్తుండు కానీ మరి అది ఎందుకైతే లేదో అర్థం కాని పరిస్థితిలో మాత్రం ఉంది అని చెప్పుకోవచ్చు.
వెళ్తా ఉన్నాడు. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ తెచ్చిన జీవో 9పై హైకోర్టు స్టే విధించడాన్ని సవాలు చేసింది. ఈ మేరకు సోమవారం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 50 పేజీలకు పైగా సమగ్రమైన సమాచారంతో పిటిషన్ దాఖలు చేసింది. తాజాగా హైకోర్టు తీర్పు ఆర్డర్ రిలీజ్ కాగా అందులోని అంశాలపై ఇక కులంకషంగా న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇందులో రిజర్వేషన్ల పెంపునకు సంబంధించిన ఇక గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులతో పాటు తాజాగా హైకోర్టులో జరిగిన వాదనలు, తీర్పు కాపీని పిటిషన్కు జత చేసింది. ప్రధానంగా రిజర్వేషన్ల పెంపులో కీలకమైన Indira Sawhney versus union government ఇక తీర్పును రిఫరెన్స్గా పిటిషన్లో పేర్కొన్నట్లు సమాచారం అట. ఇక వీళ్ళు ఏం చేస్తారో చూడాలి. మొత్తం అయితే కొట్లాడుతూ ఉన్నట్టయితే కనబడతా ఉన్నది.
మొత్తం మీద సవాల్ అయితే చేస్తూ ఉన్నారు. బీసీ రిజర్వేషన్లపై దాదాపు 50 పేజీలతో ఆన్లైన్ పిటిషన్ దాఖలు చేసిన రాష్ట్ర సర్కార్ మరొక వారం రోజులు మాత్రం ఆగాల్సిన అవసరం ఉంటుంది.
పిటిషన్ దాఖలు చేసిర్రు ఉన్నది.
మరి సుప్రీంకోర్టులో దాఖలు చేసింది, అది బెంచ్ మీదకి వచ్చి, ఆ ఫైల్ బెంచ్ మీదకి వచ్చి విచారణకు వచ్చిన తర్వాత జడ్జి ఎలాంటి తీర్పు ఇస్తుందో చూడాల్సిన ఆవశ్యకత మాత్రం ఉంది.
విచారణకు రావాలి, ఎలాంటి తీర్పు ఇస్తాడో చూడాలి ఉన్నది.
మరి నిజంగానే బీసీలకు అంటే హైకోర్టు స్టే విధించింది, స్టే క్యాన్సిల్ చేసి ఆ జీవో పాస్ చేసే ఆస్కారం 100కు 99.9% లేదు.
లేదు,
1% కూడా ఉండదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైన 9వ షెడ్యూల్లో పెడితే తప్ప ఆప్షన్ లేదు.
ఇక కొన్ని రాష్ట్రాలలో వేసినాయి కొట్టేసిర్రు కాబట్టి
అంటే ఇక్కడ ఉన్నది కాంగ్రెస్, ఆడ ఉన్నది భారతీయ జనతా పార్టీ. అంటే 42% రిజర్వేషన్లో 10% ముస్లింలకు తీసేయండి మేము ఇస్తామని భారతీయ జనతా పార్టీ అంటున్నారు.
ఎడికెళ్ళి
అట్లెట్లా ఉంటుంది? ముస్లింలు ఇప్పటిదాకా ధర్నాలు, రాస్తారోకాలు పెద్ద ఎత్తున సీఎం ఇంటి ముట్టడి చేసింది కాబట్టి మేము 10% ఇస్తా అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
రెడీ
గట్టు ఉన్నది కథ, ఇలా కథ. ఇది ముందుకు పోయే పరిస్థితి లేదు. ఇలా 2026లో చూసుకుందాం స్థానిక సంస్థల ఎన్నికలు 2026లో చూసుకుందాం.
చూసుకుందాం. ఇదే
ఇక మీకు ఎన్నికలు అంటే ఇక జూబ్లీహిల్స్ ఒకటే అబ్బాయి. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఇక బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్.
ఇప్పుడు అదే ఈ దానం నాగేందర్ వస్తుంది అనుకుంటే అది వచ్చేది లేదు, పోయేది లేదు.
ఇది జూబ్లీహిల్స్లో ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. ఇక కాంగ్రెస్ ఇక నానా వాళ్ళంతా ఇక రౌడీజం నుంచి వచ్చిన రాజకీయ నాయకులు, తొండ ముదిరి ఉసరవెల్లి అయినట్టు రౌడీలు ముదిరి రాజకీయ నాయకులు అవుతున్నారంటే, అంటే మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ పక్కన పెడితే రౌడీలు ముదిరి రాజకీయ నాయకులు అవుతున్నారంటే నవీన్ ఫ్యామిలీని చూసి చెప్పుకోవచ్చు అని అక్కడ బీఆర్ఎస్ ప్రచారం చేస్తూ ఉన్నారు.
రాజకీయ టాక్ నడుస్తూ ఉన్నది, చేస్తూ ఉన్నారు. అవు
ఇది సామెతలు ఊరికేనే రావు.
మరి అల్వాల దాడి, ఆ పాత దాడి నవీన్ యాదవ్కు సంబంధించింది, పెట్రోల్ పోసి కాలబెట్టిన షాప్ను, ఆ దానికి సంబంధించింది ఇప్పుడు ఒకటే వైరల్ చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఆయన ఎక్కడెక్కడ దాడులు చేసిండు ఎక్కడెక్కడ అని ఇప్పుడు ఇక తవ్వుతూ ఉన్నారు,
ఈ వాళ్ళ తండ్రి మీద కూడా ఏదో రౌడీ షీట్ కేసు ఉందని చెప్పేసి ఆ పోస్టర్లు పెడతా ఉన్నారు,
ఇక చూడాలి మరి ఎక్కడికి పోతుందో చూడాలి.
ఈ ఆలయాల్లో ఈ హుండీ, ఆలయాల్లో అన్ని రకాల సేవలకు డిజిటల్ చెల్లింపులు అంటే ఈ పేమెంట్స్ విధానాన్ని దేవాదాయ శాఖ అమలులోకి తెచ్చింది. ఈ హుండీలను ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి సేవకు ప్రత్యేక డిజిటల్ అకౌంట్లను కూడా కేటాయించనుంది.
స్కాన్ చేసుకోవచ్చు మీరు, స్కాన్ చేసుకొని ఇప్పుడు జేబులో డబ్బులు లేవు, ఆ దేవుడికి దండం పెట్టి దేవుడా నా దగ్గర డబ్బులు లేవు మళ్ళీ వచ్చినప్పుడు వేస్తానే ఏముండదు.
ఫోన్పేలో
నీకు గూగుల్ పే ఫోన్పే అన్నీ అవైలబుల్ ఉంటుంది, టక్కనే కొట్టచ్చు మీరు, దేవునికి తొందరగా రీచ్ అవుతుంది.
కొట్టచ్చు. కాకపోతే సప్పుడు రాదు. మీరు హుండీలో అయితే సప్పుడు వచ్చినట్టు సప్పుడు రాదు, ఈ సప్పుడు వస్తుంది అంతే.
ఉండిలో వేస్తే సప్పుడు వస్తుందేమో, ఇది సప్పుడు రాదు, టెక్ మాట.
ట్రంప్కు ఇజ్రాయెల్ అత్యున్నత పౌర పురస్కారం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఇజ్రాయెల్ అరుదైన గౌరవాన్ని అందించనుంది. ట్రంప్కు తమ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన ఇక ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఆనర్ను ప్రదానం చేయనున్నట్లు ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఇక ఇస్కాక్ హెర్జోజు ప్రకటించారట. 58 రన్స్ దూరంలో 3 రోజులుగా ముగుస్తుందనుకున్న ఆట 5వ రోజుకు చేరుకుంది. వెస్టిండీస్తో 3 టెస్టులో ఇండియా విజయం అంచున నిలిచింది. ఇక కరేబియన్లపై గెలుపునకు 58 రన్స్ దూరంలో ఉంది. 121 రన్స్ చిన్న టార్గెట్ చేజింగ్లో 4వ రోజు ఆట ముగిసే సమయానికి ఇండియా 60.